ఈ వార్త చెప్పినా, ఇది కూడా చెప్పినా. సరే, ఇంకా రెండు మూడు వార్తలు ఉన్నాయి చెప్పుకోనీకి. ఈ వార్తలు చెప్పుకునేదానికంటే ముందుగల మా ముసలోడు ఏం చేస్తున్నాడో ఒకసారి అరుచుకుని వద్దాం పాన్రి. ఓ తాత, ఏందే కథ? తొవ్వ పొంటి నీ బిల్డప్లు ఏమైందయ్యా రాములు?
మూసుకోరా మూసుకో. నీ మమ్మీ బయట కూడా తిరగని కొడుక. ఏమనుకుంటారా మీరు? ఏమనుకుంటారా మీరు? నీ మమ్మీ, నీ డాడీ, నీ తాత, నీ బాపమ్మ కొడుక గుద్దుతమై.
చిచి చిచి, గవేం బూతులు ముసలోడా? నువ్వు మనిషివా గాడిదివా? ఏం మాట్లాడుతున్నావు అసలు? కడుపుకు అన్నం తింటలేవా?
ఏయ్ తోలు తీత కొడుక నీ వాడకట్టోళ్ళందరినీ.
ఏయ్ ముసలోడా, మంచిగా మాట్లాడు,
ఏ ఏమ్రా ఏమ్రా ఏం మాట్లాడతారా? ఏమనుకుంటారా కొడుకులారా?
మంచిగా మంచిగా మాట్లాడు ముసలోడా. మా వాడకు నీ సంగతి చెప్తా, మా వాడకొచ్చినాక నీ సంగతి చెప్తా.
వాడకట్టుకు తిరగకుండా చేస్తా నేను, తోలు తోలు వికులుతుంది. ఏయ్ ఏం మాట్లాడతారా మీరు? ఏంద్రా ఏమ్రా ఏమనుకుంటున్నావురా నువ్వు?
ఏ మంచిగా మాట్లాడు ముసలోడా.
ఏం చేస్తావురా? తోలు తోలు వికులుతుంది, తోలు వికులుతుంది. నీ మమ్మీ, నీ డాడీ, నీ బాపమ్మ, నీ తాత ఏం చేస్తారా మీరు?
అరే మళ్ళా అట్లనే మాట్లాడతావు ముసలోడా, బల్ప నీకు? సమాజంలో ఉంటున్నావనే సోయానున్నదా నీకు? ఇంతకా అన్న ఏమన్నాడని గంతగానం తిడుతున్నావు చెప్పు.
అరే పొద్దుగాల మీ వాడకట్టుకు నేను పంచాయతీ తీర్పు చెప్తా అంటే ఏమో బాగా లేచి లేచి మాట్లాడుతున్నావు ఏంద్రా? ఏమనుకుంటున్నావురా కొడుక? ఊళ్ళో ఊళ్ళో తిరగకుండా చేస్తా ఏమనుకుంటున్నావు ఏందో? నీ మమ్మీ ఏమ్రా తోలు తోలు వికులుతుంది. నీ డాడీ, నీ మమ్మీ, నీ తాత, నీ బాపమ్మ ఏంద్రా అట్లా చూస్తాను ఏమ్రా? ఏంద్రా
సిగ్గుశరం ఉండాలి ముసలోడా. పంచాదన్నప్పుడు పది మంది పది తీర్ల మాట్లాడతారు, అట్లా అని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా?
మాట్లాడకపోతే ఏందే? ఢిల్లీ నుంచి గల్లీ దాకా. అరే ఢిల్లీలో మా పార్టీ అధికారం లేదు కదా, సరే మీ గల్లీ నుంచి మా గల్లీ దాకా మా చెయ్యి పార్టీ అధికారంలో ఉన్నదిరా. ఏమనుకుంటున్నావురా? అది మర్చిపోయినావురా కొడుకా? ఏమో నకరాలు చేస్తాను ఏమ్రా? ఒళ్ళు చింతపండు అవుతుంది గూట్లే.
మళ్ళా గూట్లే గీట్లే అని మాట్లాడితే నీ దౌడ వలుగుతుంది ముసలోడా. వాళ్ళ గల్లీ నుంచి మీ గల్లీ దాకా మీ చెయ్యి పార్టీ అధికారంలో ఉంటే ఇట్లా మమ్మీ డాడీ అని మాట్లాడు మీ కాంగ్రెస్ పార్టీ సంస్కారమా? బయట తిరగనియ్యరా అని బెదిరించుడు మీ కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయమా చెప్పు? మీ రాహుల్ గాంధీ సార్ గిట్లనే మాట్లాడమని చెప్పిండా నీకు?
ఏహే గీ కీసమంత దానికి మా రాహుల్ గాంధీ సార్ వచ్చి చెప్పుడేందే? మేమేం మాట్లాడతాను ఏమ్రా? ఏం చేస్తావురా? నీ మమ్మీ, నీ డాడీ వాడకట్టు కూడా తిరగని కొడుక, బయట బయట అసలే తిరగని ఒళ్ళు చింతపండు అవుతుంది ఏమ్రా?
ఏ ముసలోడా, ఇవాళ పాటలే పోయినా బాగా నిలుగుతున్నావు కదా, అది వరకు నీ బతికేం దొరికేనా?
అయితే ఏంద్రా అయితే ఏంద్రా? అప్పట్లో మీ పార్టీలు ఉన్నా, ఇప్పుడు అధికారంలో ఉన్న చెయ్యి పార్టీలు ఉన్నారా? అయితే ఏంద్రా నువ్వు మర్చిపోతావు ఆ ముచ్చట? నీ మమ్మీ, నీ డాడీ, నీ బాపమ్మ, నీ తాత ఏం చేస్తావురా కొడుక? బయట బయట తిరగవు ఏమనుకుంటావేమో నేను తలుచుకుంటే.
సిగ్గుశరం ఉండాలి ముసలోడ. ఏడు అధికారం ఉంటే ఆడికోయే నువ్వు ఇంకా అన్ననే బెదిరిస్తున్నావా? ఓ అన్న, ఆ ముసలోడు ఇట్లనే మళ్ళా మాట్లాడితే మక్కలిరుగదన్నుండ్రే, ఎవలేం చేస్తారో అటెనక చూద్దాం గాని.
తంతరా నన్ను తంతరా? ఏడు వీడు పోతాను కదా. అరే ఊళ్ళో తిరిగే తాళ్ళు తుప్పిరి కానీ నేను మాట్లాడినందుకే బాగా సిగ్గు శరమని ఏయిస్తాను కదా. మరి అసెంబ్లీ సాక్షిగా మా దానం అన్న ఓ కొన్ని మాటలు మాట్లాడిండు, అవి విన్నావా నువ్వు?
ఆ బాగిన్నాం, బయట మందందరూ మళ్ళా మళ్ళా పలక ఫోన్లలో పెట్టుకొని వింటున్నారు, ఏ మిగురం గల మాటలు ఇవి అని కూడా అంటున్నారు.
మరి ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేమున్నది అద్దచ్చా అని అన్నాడు కదా మా ముఖ్యమంత్రి రేవంత్ సారు.
ముఖ్యమంత్రి సారు ఆ లొల్లిలో ఆ మాటలను చక్కగా ఇన్నడో లేదో, అందుకే అట్లా దానం నాగేందర్ సార్ మాట్లాడిన మాటలను సమర్థించుడు కావచ్చు. కానీ గౌరవ సభ అయిన అసెంబ్లీలో గసుంటి మాటలు ఎవ్వరు మాట్లాడినా తప్పే.
అట్లయితే నేను మాట్లాడిన మాటలను వెనుకకు తీసుకుంటానా?
ఏంది నువ్వు వెనకకి తీసుకునేది తోకమట్ట? మాట్లాడితివి జనాలందరూ ఇనే, మళ్ళా మళ్ళా సెల్ ఫోన్లలో పెట్టుకొని ఇననే పట్టే. మాటను వెనకకు తీసుకుంటున్నా అంటే జారిపోయిన మాట మళ్ళా తిరిగత్తదా చెప్పు? నువ్వు అన్నను మమ్మీ డాడీ అని మాట అన్నప్పుడు నీకు నీ అయ్యవ్వ గుర్తు రాలేదా ముసలోడా?
అరే నాది తప్పే అయింది కానీ అయినా నాదో చిన్న మాట పిల్ల. వెనుకటి కాలంలో అంటే అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు ఎవరైనా దబ్బున పుసుక్కున నోరు జారినట్లే ఉంటే వాటిని వెనుకకు తీసుకోవాలి, రికార్డు నుంచి తొలగించాలి అని అంటే తెల్లారినాక టీవీలలో పేపర్లలో కూడా ఆ ముచ్చట్టు రాయకపోయేది, రాకపోయేది. మరి ఇప్పుడేమో అసెంబ్లీలో ఈగలాడుతుంటే బయట బొమ్మలాడినట్టే పలక ఫోన్లలో ఆడియబట్టిరి. ఇక గీ కాలంలో ఆ మాటలను విరమించుకుంటానా, ఆ మాటలను వెనుకకు తీసుకుంటానా, ఆ మాటలను రికార్డింగుల నుంచి తొలగించుతాను అని అంటే ఏందన్నట్టు ఏంది కథ?
మరేం చేస్తామే, ఏదో నిప్పు మీద నీళ్లు చల్లినట్టు సభ ముందుకు సాగాలి కాబట్టి మాటను వెనకకు తీసుకుంటున్నాం, రికార్డుల నుంచి వెళ్ళి తొలగిస్తున్నాం అనేది చేస్తారు అన్నట్టు.
ఆంధ్రాలో గిట్లనే అధికారం ఉన్నది కదా అని కొంతమంది పంకపార్టీ ఎమ్మెల్యేలు నోటికి ఎంత అంతే మాట్లాడిర్రు. మొన్నటి ఎలక్షన్లలో జనాలు ముఖం మీద ఈడ్చి తనినట్టు చేస్తే ఇజ్జతికి ఇంత నుంచి ఇవతలికి వచ్చి ముఖం చూయించుకునే తెలివి లేకుండా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. అయ్యో అత్తదో కొన్నొద్దులు అయితే కోడలదో కొన్నొద్దులు అవుతాయి. కాలం ఎవరికి చెప్పే బుద్ధి వాళ్ళకి చెప్తూనే ఉంటుంది.
అవునే, రాను రాను తెలంగాణ రాజకీయం కూడా ఆంధ్ర రాజకీయాలకు ఏం తీసిపోదు అన్నట్టే తయారయ్యేటట్టున్నది.
ఓ ఎవరకు ఏమైనా కూడా ఎవరింటికాడ పాడే పాట వాళ్ళింటికాడ పాడే కొంతమంది ఊసర వెళ్ళి నాయకులు ఉంటారు చూడు, వాళ్ళకైతే ఏం కాదు. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ తోక పట్టుకొనే తిరుగుతా అంటారు. ఇక వాళ్ళకు డోకే ఉంటుంది.
ఏది ఏమైనా పాలన అంటే ఎట్లుంటది, ప్రజల పక్షాన కొట్లాడుడు అంటే ఎట్లుంటది అనేది చిన్న పిల్లగాండ్లకు అసెంబ్లీ సమావేశాల లైవ్ను టీవీలలో పెట్టి చూపెట్టాలంటే భయం అవుతున్నదే. అందుకే ఇకనైనా ఇప్పటి నాయకులు అసెంబ్లీలో హుందాగా వ్యవహరించాలి, వ్యక్తిగత దూషణలకు పోకుండా ప్రజలకు అక్కరకచ్చే విషయాల మీద చర్చ జరపాలి.
ఏం చర్చలు నీ చర్చలు సల్లగుండా. మీరు లంగా అంటే మీరు దొంగ అనుకునుడు, మీరు ఇన్ని కోట్ల అప్పు చేసిళ్ళు అని వాళ్ళంటే ఓ మీరేమన్నా శుద్ధ పూసలా, మీరు ఇన్ని కోట్ల అప్పు తీసుకురాలేదా అని వీళ్ళు అనుడు.
మీరు ఇన్ని కోట్ల రూపాయలు మీరు కమాయించరు అని అంటే అబ్బో సంసారులు మీరు ఏం తినకుంటేనే పరిపాలిస్తారా అని వీళ్ళు అనుడు. ఏం చర్చలు ఇవి? ఇవేనా అసెంబ్లీ సమావేశాలు? అత్తనే అంటే చాలు జనాలు టీవీలు బంద్ పెట్టి సప్లై కూకుంటాళ్ళు. చర్చలట చర్చలు, జనాలకు అక్కడికచ్చే చర్చలు ఎన్నడన్నా సొక్కంగా చేసిల్లా?
సరే సరే గాని అగో ఆ అన్న మంది నెంబడేసుకొని అత్తున్నట్టున్నాడు, నువ్వైతే ఆ నుంచే లూరుకు ముసలోడా.
అగో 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 ముసలోడు అక్కన్నాడు రా, అక్కన్నాడు రాని ముసలోడు.
ఓ కొడుకో, వీళ్ళకు దొరికేదంటే నా బొక్కలని సురసుర చేస్తారా నాయన.
చూసినారులా నిన్న అసెంబ్లీలో ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్న మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నాయి. అయినా అసెంబ్లీ సమావేశాలంటే కోట్ల మంది నజరేస్తారు. గంత పెద్ద సభలో ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలని గీంతనన్న సోయి ఉండద్దా నుల్ల లీడర్లకు? చిన్నప్పుడు ఈ లీడర్లందరూ మూడు కోతుల పాఠం నేర్చుకోలేరు కావచ్చు, గందుకే అసెంబ్లీలో ఏదేదో మాట్లాడుతున్నారు. ఏం లీడర్లు ఉన్నారో ఏమో పోన్రి.